Nandyal railway station రైల్వే ప్రొటెక్షన్ ఫోర్స్ కార్యాలయం వద్ద railway circle inspector D Ravindra ఆధ్వర్యంలో స్వాతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రైల్వే స్టేషన్ మేనేజర్ చంద్రశేఖర్ ముఖ్య అతిథిగా హాజరై జెండా ఆవిష్కరించారు. ఈ క- ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, స్వాతంత్ర సమరయోధుల త్యాగ ఫలమే నేడు గర్వంగా ఘనంగా స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకుంటున్నామని వారన్నారు. త్యాగమూర్తుల అడుగుజాడల్లో పయనించాలని, రాబోయే తరాలకు ఉండే విధంగా స్వాతంత్ర దినోత్సవాన్ని నిర్వహించుకోవాలని వారు పిలుపునిచ్చారు. డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో నంద్యాల ఆర్పీఎఫ్ సిబ్బంది, railway station supervisors, government railway police సిబ్బంది మరియు railway station auto driver union సభ్యులు పాల్గొని స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు.
Ready parade party stop. S M R గారు, ఇన్స్పెక్టర్ గారు ఫ్లాగ్ హాస్టింగ్ చేయాల్సిందిగా.
जय हिंद। महात्मा गांधी के, जवाहरलाल नेहरू के, सुभाष चंद्र बोस के, बाबा साहेब अंबेडकर के।
ఇండిపెండెన్స్ డే మా ఆహ్వానాన్ని మన్నించి విచ్చేసిన మీ అందరికీ మా R P F fraternity, entire the railway fraternity తరపున మీ అందరికీ శుభాభివందనాలు. ఇప్పుడు మన డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటున్నాము. విచ్చేసిన త్రిబుల్ సి గారికి మరియు ఎస్ఎంఆర్ గారికి, మీడియా మిత్రులకు, ముఖ్యంగా మన యూనిఫామ్ సోదరులకు అందరికీ మా ఆర్పిఎఫ్ తరపున మీ అందరికీ welcome చెప్తున్నాము.
ఎందరో త్యాగధనుల ఫలితంగా మనకి మన స్వాతంత్రం సిద్ధించింది. డెబ్బై తొమ్మిది సంవత్సరాల తర్వాత మనము మళ్ళా డెబ్బై తొమ్మిదో స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాము. రెండు వందల సంవత్సరాలు బ్రిటిష్ వాళ్ళు పరిపాలించిపోయిన తర్వాత మనకి రైలు కూడా వేసింది వాళ్ళే. అదేదో మన దేశాన్ని అభివృద్ధి చేయాలని కాదు, తీసుకెళ్లిన సంపదను వాళ్ళ దేశానికి తీసుకుపోయేటందుకు మన ఈ రైల్వే సిస్టమ్ను అడాప్ట్ చేసుకొని ఈ విధంగా వేసారు. వాళ్ళు వేసిన ఈ రైల్వే సిస్టమే మన భారతదేశంలో ఉన్న సంపదను మొత్తం దోసుకొని పోయారు. ఎప్పుడైతే రెండు వందల సంవత్సరాల తర్వాత కానీ మనం మన దేశంలో మనం మేల్కొన్నాం. ఎప్పుడైతే ఎయిటీన్ ఫిఫ్టీ సెవెన్ తిరుగుబాటు వచ్చిందో అప్పటి నుంచి ఉద్యమం ఉవ్వెత్తున లేచిపడి మొత్తం భారతదేశం మొత్తం చిన్న పెద్ద అందరూ లేకుండా అతివాదులు మితవాదులు అందరూ ఏకమైపోయారు. మితవాదులు ఏంది, అరే బాబు నెమ్మదిగా పోదాం. అతివాదులు ఏంది, ఫైట్, కొట్లాడాలి, కొట్లాడి స్వాతంత్రం తెచ్చుకోవాలి. సహాయ నిరాకరణ ఉద్యమం కానీ విదేశీ వస్తువు బహిష్కరణ కానీ ఇవన్నీ చేశారు. గాంధీ వీళ్ళంతా మితవాదులు, బాబు నెమ్మదిగా పోదాం, సహాయ నిరాకరణ ఉద్యమం చేద్దామని. సుభాష్ చంద్రబోస్, ఆజాద్, భగత్ సింగ్ వీళ్ళంతా ఏంటంటే అతివాదులు, ఫైట్, కొట్లాడాలా, మనం స్వాతంత్రం సిద్ధించుకోవాలన్న ధోరణితో ఎందరో త్యాగధనుల ఫలితంగా మనకి స్వాతంత్రం లభించింది. ఇప్పటికి కూడా స్వాతంత్ర ఫలాలు కొంతమందికి అందకుంటున్నది. దానికి కారణం ఏంది? లిటరసీ, నిరక్షరాస్యత మూలన. ఇప్పుడు ఎయిటీ ఫైవ్ పర్సెంట్ మాత్రం మన దేశంలో నిరక్షరాస్యత అక్షరాస్యత ఉంది. రిమైనింగ్ ఫిఫ్టీన్ పర్సెంట్ ఇంకా ఇంక్రీజ్ చేయాలి. ఎప్పుడైతే విద్యా వైద్యం అనేది దేశంలో ఫ్రీ ఉంటుందో అప్పుడే దేశం అనేది అభివృద్ధి చెందుతుంది. కమర్షియలైజేషన్ ఎప్పుడైతే అయిపోయిందో అప్పటి వరకు మన సిస్టమ్ ఇట్లనే ఉంటుంది. సో దేశం కూడా మనం ముందుకెళ్ళాలంటే మెయిన్ విద్య వైద్యం అనేది పక్కా అన్ని ఫ్రీ, ఈ రెండు ఫ్రీ ఇవ్వాలి, మిగతా ఏవి ఫ్రీ ఇవ్వద్దు. సోమరులు అవుతున్నారు. ఎస్పెషల్లీ మన ఇప్పుడు ప్రస్తుత పరిపాలనలో ఈ ఉచిత ఫలహారాలు ఎక్కువ వచ్చేసి కొద్దిగా సోమరితనం పెరిగిపోతుంది. సో ఇలాంటి కొద్దిగా కట్టెలు చేసి విద్యకు వైద్యానికి ప్రాధాన్యత ఇస్తే ఈ అభివృద్ధి అనేది చాలా డెవలప్ అవుతుంది. ఎప్పుడైతే నైన్టీన్ నైన్టీన్లో జలియన్ వాలాబాగ్ దుర్ఘటన జరిగినప్పుడు ఈ ఉధమ్ సింగ్ అని ఒక అతను ఉన్నాడు, యంగ్స్టర్, ట్వంటీ ఫోర్ ఇయర్స్. అతని గురించి చిన్న రెండు మాటలు చెప్పి నేను ముగిస్తా. ఎప్పుడైతే జలియన్ వాలాబాగ్ దురాగతం అయిపోయిందో కొన్ని వందల మంది చనిపోయిండ్రు. ఒక వందల మంది ఒక బావి ఉన్నది, ఆ బావిలో పడిపోయారు. నేను చూసిన ప్రాక్టికల్గా అందరు జనాలు అందరు చూసిండొచ్చు, తమరు కూడా పడిపోయిండ్రు. ఆ ఉధమ్ సింగ్ ఒకటే నాటుకుంది, జనరల్ డయ్యర్ను నేను ఏ విధంగానైనా చంపాలా, ఆయన ఒక మోటో పెట్టుకున్నాడు. ఇక్కడి నుంచి ఇంగ్లాండ్, భారతదేశం నుండి ఇంగ్లాండ్కు షిప్లో ప్రయాణం చేసిండు. షిప్లో ప్రయాణం చేసి జనరల్ డయ్యర్ను చంపేసి వచ్చిండు. మళ్ళీ ఆయనను పట్టుకొని ఇక్కడనే నన్ను మన ఉధమ్ సింగ్ను ఉరితీసిండు. అంతటి మహానుభావులు త్యాగదన ఫలితాలు ఉన్నారు. ఎక్కడ ఇంగ్లాండు ట్రాన్స్పోర్టేషన్ లేని అప్పుడు ఆ సమయంలో భారతదేశం నుండి ఇంగ్లాండ్ ప్రయాణం అయిపోయిండు తను. అలాంటి ఉద్యమ నేతలు ఎంతోమంది త్యాగదనుల ఫలితంగానే మనకి స్వాతంత్ర ఫలాలు సిద్ధించినాయి. సో అందరికీ once and again all happy Independence Day to all. Thank you, thank you very much.
Good morning to all. అందరికీ happy Independence Day seventy ninth. ఇక్కడ విచ్చేసిన అందరికీ ఎంప్లాయీస్కి మరియు నాతోటి కార్మికుల సోదరులందరికీ మరొకసారి హ్యాపీ ఇండిపెండెన్స్ డే.
భారతీయ పౌరుడికి చాలా ముఖ్యమైన రోజు. ప్రపంచంలో ఎక్కడున్న భారతీయులందరూ ఆగస్టు పదహైదు తేదీన స్వాతంత్ర దినోత్సవాన్ని పండుగ జరుపుకుంటారు. ప్రతి దేశానికి పరుల పాలన లేదా ఆక్రమణ నుండి విము- విము- విముక్తి లభించిన రోజును స్వాతంత్ర దినోత్సవంగా జరుపుకుంటారు. దాదాపు రెండు వందల సంవత్సరాల ఏళ్ల బ్రిటిష్ పాలనలో బానిసత్వాన్ని చవిచూశారు. పంతొమ్మిది వందల నలభై ఏడవ సంవత్సరము ఆగస్టు పదహైదవ తేదీన ఈ బానిసత్వం నుండి విముక్తి పొందారు. మనము ఈరోజు ఇంత స్వేచ్ఛగా ఉన్నామంటే ఎందరో స్వాతంత్ర సమరయోధుల త్యాగాల ఫలితము. ముఖ్యంగా గాంధీజీ, నెహ్రూ, సర్దార్ వల్లభాయ్ పటేల్, బిఆర్ అంబేద్కర్, భగత్ సింగ్, సుభాష్ చంద్రబోస్, సి రాజగోపాలాచారి, బాలగంగాధర్ తిలక్, దాదాబాయి నౌరోజీ, టంగుటూరి ప్రకాశం పంతులు, ఝాన్సీ లక్ష్మీబాయి, సరోజినీ నాయుడు వంటి ఎందరో మహనీయుల యొక్క త్యాగాలన్నీ గుర్తు చేసుకుంటూ మనం ఈ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను జరుపుకుంటున్నాము. వారి త్యాగాలను వృధా కాకుండా మన దేశ ఉన్నతికి మన వంతు కృషి చేయాలి. వారు ఎలా అయితే మన దేశాన్ని గొప్పగా చూడాలని కలలు కన్నారో ఆ కలలను మనం సాకారం చేయాలి. ప్రపంచవ్యాప్తంగా మన కీర్తి ప్రతిష్టలు పెంపొందించేందుకు చేయడం మన బాధ్యత. ఈ ఉపన్యాసం ఇచ్చిన మన ఐపీఎస్ సార్కి, ఇక్కడ విచ్చేసిన త్రిబుల్ సి సార్కి అందరికీ నా నమస్కారాలు.